Even today, my friends, God has called you to perform His mighty miracles. So don't look with doubt. Is it me? Is God going to perform mighty miracles through me? You are not here for fun. అయ్యో ఏదో ఆట రాలేదు మీకు ఇక్కడికి యు ఆర్ నాట్ హియర్ టు వైల్ అవే టైం ఏదో టైం పాస్ చేయడానికి మీకు ఇక్కడ రాలే మీరు ఇక్కడి ఇట్ ఇస్ టైం ఫర్ ద వరల్డ్ టు సీ హిస్ మైటీ వండర్స్ అండ్ మిరాకిల్స్ త్రూ ఈచ్ వన్ ఆఫ్ గాడ్స్ చిల్డ్రన్ నీలో ప్రతి ఒక్కరి ద్వారా అద్భుతాలు చూసే సమయము ప్రపంచము అద్భుతాలు చూడాలి నీ ద్వారా యాక్స్ 1:8 క్లియర్లీ సేస్ అపోస్తల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనం స్పష్టంగా తెలియజేస్తుంది యు విల్ రిసీవ్ పవర్ వెన్ ద హోలీ స్పిరిట్ కమ్స్ ఆన్ యు పరిశుద్ధాత్మ మీదకి వచ్చినప్పుడు శక్తిని పొందుకుంటావు And you will be my witnesses throughout the world. My witnesses in Jerusalem, in Judea, Samaria, and all through the ends of the earth. భూ దిగంతల వరకు నాకు సాక్షులుగా ఉంటారు అండ్ వెన్ అండ్ హౌ డస్ దిస్ గిఫ్ట్ ఆపరేట్ మరి ఏ విధంగా ఈ వరం అసలు ఎలా పని చేస్తుంది హౌ డస్ ఇట్ ఆపరేట్ ఇన్ आवर లైఫ్ మన జీవితంలో ఈ వరం ఎలా పని చేస్తుంది లెట్స్ సీ వాట్ హ్యాపెన్డ్ ఇన్ యాక్స్ 5 15 అండ్ 16 ఒకసారి అపోస్తుల కార్యాలు ఐదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు చూడండి అందుచేత పేతురు వచ్చుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవని మీదైనను అతని నీడైనను పడవలనని మంచముల మీదను పరుపుల మీదను వారిని వచ్చిరి ఎరుషులేము చుట్టూ చుట్టూనున్న పట్టణములు జనులు రోగులను అపవిత్రాత్మ చేత పీడిపబడిన వారిని మోసుకొని కూడి వచ్చి వారందరూ స్వస్థత పొందిరి people believed in peter ప్రజలు పేతురుని నమ్మారు people believed in god's power in peter పేతురులో ఉన్న దేవుని శక్తిని ప్రజలు నమ్మారు and they brought the sick so that యాజ్ పీటర్ వాక్స్ బై ఈవెన్ అట్లీస్ట్ ఏ షాడో వుడ్ ఫాల్ అపాన్ దెం అనారోగ్యంగా ఉన్న వాళ్ళంతా కూడా కనీసం పేతురు నీడ నా మీద పడితే బాగుపడతానని దే బిలీవ్డ్ ఈవెన్ ద షాడో ఆఫ్ పీటర్ విల్ బ్రింగ్ ఎ మిరాకిల్ అపాన్ దెం పేతురు నీడ కూడా అద్భుతం చేస్తుందని వాళ్ళు నమ్మి అక్కడ కూర్చున్నారు అండ్ యాజ్ పీటర్ వాక్స్ పేతురు నడుస్తుంటుండగా

అంత గొప్ప శక్తి గాడ్ ఇస్ విల్లింగ్ టు ఫిల్ యు విత్ దట్ పవర్ అలాంటి శక్తితోనే దేవుడు నిన్ను నింపడానికి సిద్ధంగా ఉన్నాడు హి హడ్ కాల్ దట్ ఫిషర్మ్యాన్ పీటర్ ఆ చాపలు పట్టుకునే పేతురుని యేసే పిలిచాడు అండ్ సెడ్ ఫాలో మీ పీటర్ పేతురు నన్ను వెంబడించు

He will fill you with His mighty Spirit. And you will be full of the presence of God. That all the sick will be healed. కాబట్టి అనారోగ్యం అంతా కూడా స్వస్థపంతుంది దట్ ఎవ్రీ వన్ హూ ఆర్ నియర్ యు విల్ బి టచ్డ్ అండ్ డెలివర్డ్ బై ద లార్డ్ నీకు సమీపంగా ఉన్న ప్రతి వారు కూడా ఆ శక్తి ద్వారా వాళ్ళు స్వస్థత పొంది విడుదల పొందుకోవాలి డోంట్ డౌట్ యువర్ సెల్ఫ్ దయచేసి సందేహించుకో డోంట్ డౌట్ దిస్ వర్డ్ దట్ ఇస్ కమింగ్ స్ట్రెయిట్ టు యు ఈ వాక్యం సూటిగా నీకు వస్తుంటే నువ్వు సందేహించుకో సే థాంక్యూ లార్డ్ ఫర్ చూసింగ్ మీ నన్ను ఎన్నుకున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభువా ఫర్ మేకింగ్ మీ ఎ విట్నెస్ ఆఫ్ యువర్ పవర్ ప్రభా నీ శక్తికి నేను సాక్షిగా ఉంటానని చెప్పు yes in order to receive this gift ఈ యొక్క వరాన్ని పొందుకోవడానికి firstly we should be in the spirit always మొదటిగా మనం ఎప్పుడు ఆత్మలోనే జీవిస్తూ ఉండాలి just keep the holy spirit with you ఎప్పుడు పరిశుద్ధాత్మను కలిగి నువ్వు ముందుకు సాగాలి just keep bubbling in the holy spirit ఎప్పుడు పరిశుద్ధాత్మలో ఆనందిస్తూ ఉండాలి efficient 6:18 says ఎఫిసిలకు రాసిన పత్రిక ఆరు పద్దెనిమిదిలో Pray in the Spirit on all occasions Prati no no with all kinds of prayers and requests. Prati pradhana, vigyana, and with this in mind, be alert and always keep on praying for all of God's people. ఇది నీ మనసులో పెట్టుకొని ఎప్పుడు కూడా దేవుని ప్రజల కొరకు సేవకుల కొరకు ప్రార్థిస్తూ ఉండు కీప్ ఆన్ ప్రేయింగ్ ఇన్ ద స్పిరిట్ ఆత్మలోనే ఎప్పుడు ప్రార్థిస్తూ ఉండు కీపింగ్ అలర్ట్ ఇన్ ద స్పిరిట్ ఎంతో జాగృతగా ఉండు ఆత్మలో డోంట్ స్లీప్ అండ్ గో టు డిజైరింగ్ బిర్యానీ ఎప్పుడు నిద్రపోతుగా ఎప్పుడు తిండిపోతుగా బిర్యానీ గురించి ఆలోచించుకో డిజైరింగ్ ద థింగ్స్ ఆఫ్ ద వరల్డ్ ఈ లోకంలో ఉన్నాడు గురించి ఆశించుకో నెవర్ గెట్ డిస్ట్రాక్టెడ్ ఎప్పుడు కూడా నువ్వు నీ యొక్క గురి తప్పకు జస్ట్ కీప్ ఆన్ రిజాయిసింగ్ ఇన్ ద స్పిరిట్ ఎప్పుడు ఆత్మలో ఆనందిస్తూ ఉండు కీప్ ఆన్ ఆస్కింగ్ ద హోలీ స్పిరిట్ వాట్ టు డు ఎప్పుడు పరిశుద్ధాత్మను అడుగు ఏం చేయాలి ఏం చేయాలని

నేను కొందరు చూస్తాను ఎప్పుడు ఆనందంగా ఉంటారు దేర్ ఇస్ అ పాస్టర్ హూ ట్రావెల్డ్ విత్ us ఫర్ అ మినిస్ట్రీ ట్రిప్ నాకు ఒక పాస్టర్ గారు తెలుసు వారు పరిచర్య కొరకు అంత ప్రయాణం చేసేవారు వైల్ వి వేర్ ఈటింగ్ మనం భోజనం చేసేటప్పుడు మేము వైల్ వి వేర్ గోయింగ్ టు అ జస్ట్

Keep on talking to Him. Sharing your heart with Him. And believing in His word and saying it. Praising Him whenever He does a good thing to you. That is how you enjoy the friendship with Jesus. And you will be full of God's presence. And His mighty power will be shown through you. ఆయన మహాశక్తి నీ ద్వారా ప్రకటించబడుతుంది when we walk on the street ప్రతి నువ్వు వీధుల నడుస్తుంటావు should not the people who don't know god look back at us దేవుని తెలియని ప్రజలు నిన్ను చూసి ఆగిపోవాలి shouldn't they take notice of some great power that is walking in their midst నిన్ను చూసినప్పుడు ఏదో ఒక ప్రత్యేకత వాళ్ళు చూసి ఆగిపోవాలి not only that but peter when he walked brought miracles itself on all the people మాత్రమే కాదు పేతురు నడుస్తున్నప్పుడు అద్భుతాలు చేశాడు

ఈ కంట సేట్ ప్లస్ ఐల్ గోన్ ప్రేమ్ ద రూమ్ ఫైవ్ మినిట్స్ ఎండ్ కమ్ ఆసర్ తో వచ్చి కానీ వెళ్ళి ఐదు నిమిషాలు ప్రార్థన చేసి వస్తాను అనడానికి వీలు లేదు అండ్ నా రెడీ ప్లీజ్ వెయిట్ ఐయో నేను ఇంకా సిద్ధంగా లేని ప్రార్థన చేసి వస్తాను అనకూడదు వన్ టైం ఆ డాడ్ వస్ట్ లేట్ అన్ని వర్షింగ్ ఇన్ ద కార్ ఒక రోజు మా డాడీ గారు ఆ మీటింగ్ లేట్ అయ్యి అ ఫాస్ట్ ఇయర్ కారులో వెళ్ళిపోతున్నారు అన్ని వస్ డ్రవింగ్ ఆ కార్ డ్రైవింగ్ చేస్తున్నారు ఫుల్లీ టెన్స్ చాలా ఆయన టెన్షన్గా ఉన్నారు అండ్ సడన్లీ అ సైక్లిస్ట్

అక్కడ సిగ్నల్ వచ్చేసింది రెడ్ పడింది రెడ్ సిగ్నల్ పడింది అండ్ హి గాట్ నియర్ ద సైకిల్ మ్యాన్ ఆ సైక్లిస్ట్ దగ్గరికి వచ్చేసింది కార్ అండ్ హి ఓపెన్ ద విండో ఆ విండో దించారు కిందకి అండ్ హి సెడ్ థాంక్ గాడ్ ఫర్ దిస్ ఆపర్చునిటీ అయితే దేవానికి స్తోత్రం ఈ అవకాశం నాకు ఇచ్చావు లెట్ మీ బ్లాస్ట్ దిస్ ఫెలో టుడే ఈ దొరికాడు విని చూడు ఏం చేస్తానో ఫర్ బ్లాకింగ్ ది ఎంటైర్ రోడ్ ఎందుకంటే బ్లాక్ చేసితే రోడ్ అంతా కూడా అండ్ as he lowered his window ఆ విండోని తీంచగానే that man suddenly put his head through the window ఆ విండో నుంచి సైక్లిస్ట్ అలా చూస్తూ బ్రదర్ ఐ సో యు ఇస్ దట్ యు బ్రదర్ పాల్ దినకరణ్ బ్రదర్ పాల్ దినకరణ్ వీరా ప్లీజ్ ప్రే ఫర్ మీ దేజ్ యావరు ప్రార్థించు వాట్ వర్డ్స్ విల్ కమ్ అవుట్ ఆఫ్ ద మౌత్ టు ప్రే ఫర్ ఏ మాటలు వస్తాయండి ప్రార్థన చేయడానికి ఆ సమయంలో ద రియల్ టెస్ట్ ఇస్ ఇన్ ద రోడ్ నిజమైన పరీక్ష ఇలా ట్రాఫిక్ లో మీకు రణం వస్తనే రియల్ టెస్ట్ కమ్స్ ఇన్ విత్ డ్రైవింగ్ అప్పుడు ను డ్రైవ్ చేస్తున్నప్పుడు వస్తది రియల్ టెస్ట్ ఐ డోంట్ నో వాట్ బ్యూటిఫుల్ వర్డ్స్ వి హవ్ ఆల్ SPOKEN ఇన్ ది రోడ్ అలాంటప్పుడు ఎలాంటి అద్భుతమైన మాటలు నీ నోంట్ నుంచి వచ్చాయో నాకు తెలియదు మై ట్యాగ్ ఫస్ట్ ప్రేడ్ ఫర్ హిమ్ self అప్పుడు ఏం చేసల్సమన తన కొరకు తాను ప్రార్థన చేస్తున్నావ్ ఫర్ గివ్ మీ లార్డ్ దవానను క్షమించు మేక్ మీ వర్ది టు ప్రే ఫర్ హిమ్ ఈ సహోదనుకు ప్రార్థన చేయడానికి యోగ్యత దయచేయ్ కెన్ హి ప్రేడ్ ఎనీవే అప్పుడు ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు yes my friends అవునా ప్రియ స్నేహితులారా be alert at all times ప్రతిసారి నువ్వు ఎంతో జాగృతగా ఉండు సిద్ధంగా ఉండు be in the spirit at all times ఎప్పుడు ఆత్మలోనే సంచరించు we have to bring a word to such people We have to be full of God's presence and His power to bring a miracle to anyone God sends. God will see if you are ready for that. Today, let us commit ourselves with such a passion and say, Lord, I am ready. And secondly, how? does this gift operate in us రెండవది ఈ యొక్క వరము మనలో ఎలా పని చేస్తుంది మన ద్వారా what do we need మనకి ఏం కావాలి compassion మనకి ఏం కావాలి తెలుసాండి ఎంతో దయ కావాలి compassion is a key to bringing the miraculous power of god ఎంతో కరుణ కావాలి ఇతరుల మీద అప్పుడే దేవుని యొక్క శక్తి పనిచేస్తుంది చేస్తుంది oh it opens up the heart of god అలాంటప్పుడే దేవుని హృదయం తెరవబడుతుంది matthew 14 14 మత్తయి సువార్త 14 14వను చూసినట్లయితే when jesus saw the huge crowd before him ఇప్పుడు అయితే యేసయ్య ఒక పెద్ద సమూహాన్ని యేసయ్య చూసాడో ఓ హి హాడ్ గ్రేట్ కంపషన్ अपॉन देम అండ్ హీల్డ్ ద సిక్ వారి మీద ఎంతో కనికరించి వారిలో స్వస్థతను పరిచాడాన్ని హిస్ హార్ట్ వాస్ మూవ్డ్ విత్ కంపషన్ ఐన హృదయం కనికరముతో కదిలింపబడింది ఎవెర్ ఐ ప్రిపేర్ ఫర్ ఎ మీటింగ్ I won't receive any revelation of word or any revelation of what to pray for because I'll be busy thinking all human thoughts sam's thoughts will all be for him. what can I get for myself? శామ్ ఏం ఆలోచిస్తాడు నాకేం కావాలి అని ఆలోచనలే ఉంటాయి అతనికి ఆ థాట్స్ విల్ బి ఓన్లీ సెల్ఫిష్ థాట్స్ ఎందుకంటే స్వార్థపూరితమైన ఆలోచనలే ఉంటాయి వి వోంట్ కేర్ ఫర్ ఎనీబడి ఎవర్ని పట్టించుకోం అండ్ సో అన్లెస్ గాడ్ ఓపెన్స్ మై హార్ట్ అండ్ షోస్ ద నీడ్ ఆఫ్ ద పీపుల్ దేవుడే నాతో మాట్లాడి మీకున్న అవసరత దేవుడు చూపిస్తే గానీ నేను మాట్లాడలేను అన్లెస్ హి షోస్ మీ వాట్ హి ఫీల్స్ ఫర్ ద పీపుల్ వారి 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 బాధ దేవుడు నాకు చెప్తేనే సాధ్యమవుతుంది అన్లెస్ ఐ ఐ రిసీవ్ గాడ్స్ ఇన్ మీ దేవుని యొక్క యొక్క కనికరం నేను నేను పొందుకుంటేనే కార్యాలు జరుగుతాయి నీడ్ ఫర్ ద పీపుల్ వోంట్ గెట్ ఎనీ అలాంటి సందర్భం లేకపోతే నేను ఎటువంటి వాట్ కెన్ బి స్పీక్ నోయింగ్ ద ఆఫ్ గాడ్ ఫర్ పీపుల్ దేవుని హృదయం ఏంటో తెలుసుకోకుండా మనం ప్రజలతో ఏం మాట్లాడితే ఏం లాభం హి షోస్ మీ హౌ హి మూవ్డ్ ఫర్ ద పీపుల్ హూ ఐ యామ్ గోయింగ్ టు టాక్ టు ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు ఎవరైతే కనికరపడి ఆయన వారికి ఇచ్చు వారి ప్రేమను చూపిస్తారని చెప్తున్నాడు హి షోస్ మీ వై ఐ హావ్ కమ్ టు దట్ ప్లేస్ వై హి హస్ బ్రాట్ మీ టు దట్ ప్లేస్ దేవుడు చెప్తాడు నేను ఎందుకు ఆ స్థలానికి వెళ్ళానో దేవుడు చెప్తుంటాడు సామ్ ఐ హావ్ బ్రాట్ యు ఫర్ దిస్ రీజన్ సామ్ నేను ఎందుకు కొరకే ఈ స్థలాన్ని తీసుకొచ్చాను ఐ వాంట్ టు డు దిస్ ఫర్ మై చిల్డ్రన్ నా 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 బిడ్డల బిడ్డల ఇది నీ ద్వారా చేయాలనుకుంటున్నాను లుక్ లుక్ దేర్ సఫరింగ్ చూడు చూడు వాళ్ళ వాళ్ళ బాధ వేదన హౌ దే ఎంత వేదనలో ఉన్నారు ఇస్ మై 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 హార్ట్ హార్ట్ ఫర్ హృదయం వారి పట్ల పట్ల ఎంతగానో ఉంది పీపుల్ ఎంతో నేను ఉన్నాను అండ్ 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 వెన్ ఐ అప్ స్పీక్ ఎప్పుడైతే నిలబడి ఆ నేను ప్రార్థిస్తానో ఫర్ పీపుల్ తన ప్రజల కొరకు ఎంతో కనికరముతో దేవుడు నన్ను నింపుతాడు అండ్ ఐ యామ్ ఏబుల్ టు ఫీల్ హిస్ లవ్ అప్పుడు నేను ఆయన సన్నిధిని నేను అనుభవిస్తుంటాను as i pray being moved with that love అప్పుడు ఆ ప్రేమలో నేను ముందుకు సాగుతుంటాను గాడ్ పర్ఫార్మ్స్ మిరాకల్స్ అప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు గాడ్ గోస్ అండ్ హీల్స్ ది పీపుల్ దేవుడు వెళ్లి వారిని స్వస్థపరిస్తాడు గాడ్ డెలివర్స్ దెం

ఆ విధంగానే అలాంటి ప్రార్థన ద్వారానే వారు ఆ బిడ్డలు లేని వారు గర్భం ధరించారు జాబ్స్ ఆర్ వెయిటింగ్ ద పీపుల్ యాస్ దే గో బ్యాక్ దట్ మండే ఇట్సెల్ ఎందుకంటే ఉద్యోగుల దగ్గరికి వెళ్తున్నప్పుడు వారి కొరకు మండే ఉద్యోగులు సిద్ధంగా ఉన్నాయి ట్యూమర్స్ డిసాపియరింగ్ రైట్ బిఫోర్ आवर ఐస్ ఆ కనితలన్నీ మాయం కావడం నేను చూసాం మా కళ్ళ ముందు పీపుల్ థ్రోయింగ్ అవే దేర్ ఈవిల్ హాబిట్స్ ఆ వారి యొక్క దుష్ట అలవాట్లన్నీ ప్రజలు విడిచిపెట్టడం మనం చూసాము people throwing away their stretchers and running on stage ఆ స్ట్రెచర్స్ ను అన్ని విడిచిపెట్టి పరిగెత్తడం మనం చూసాం people being delivered of the oppression of the devil ఆ యొక్క తంత్రం నుంచి విడుదల కావడం మనం చూసాం as we pray with compassion కనికరముతో మనం ప్రార్థించినప్పుడు as we speak with compassion కనికరముతో మనం మాట్లాడినప్పుడు the power of god moves on the people దేవుని శక్తి వారి మధ్యలో కదలడం చూసాము

నా ప్రియ సోదరులారా మీ యొక్క శ్రమ ఊరుకనే పోదు I have seen my grandfather suffer with organ failure after organ failure. మా తాతగారు ఆర్గన్స్ అవయవాలు ఫెయిల్ అవుతూ ఫెయిల్ అవుతూ ఎంత సఫర్ చూశాను. At the brink of death. వాళ్ళు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు అప్పుడు. Not knowing if he is going to live. ఆశ లేనప్పుడు. And God has spoken to him. కానీ దేవుడు మా తాతగారితో మాట్లాడారు. Then again. Then again. I know you have gone through great suffering.

వాళ్ళ బాధను చూసినప్పుడు నువ్వు కూడా కనికరం పడి వాళ్ళ గొరగను కన్నిటితో ప్రార్థించాలని ఈ పాటలు తీసుకెళ్ళాను వెన్ యూ టెల్ మీ లార్డ్ ప్లీజ్ టేక్ అవే ది సఫరింగ్ ప్రభా వీరి యొక్క అనారోగ్యం తీసువే టేక్ అవే ది స్పెయిన్ ఈ బాధను తొలగించు హీల్ మై బ్రదర్ నా సహోదరిని స్వస్థపరచు మై హార్ట్ విల్ బి మూడ్ ఫర్ దెన్ రుబో నా హృదయం రుచి కదిలించబడుతుంది నైట్ జీసస్ విల్ కమ్ అండ్ హీల్ దెన్ అప్పుడు నేను ఏసే నోచి వాళ్ళని స్వస్థపరుస్తాను ఐ వుల్ డూ మిరక్స్ ఫర్ దెన్ నేను అద్భుతాలు చేస్తాను మరి జీవితంలో గ్యాస్

ఎందుకో తెలుసా అంత కనికరం చేత నింపబడ్డారు గాడ్ ఇస్ గివింగ్ అస్ అ కంపాషనేట్ హార్ట్ టుడే ఈ రోజు అలాంటి కనికరంతో నింపబడిన హృదయం దేవుడు నీకు ఇస్తున్నాడు నాట్ టు లివ్ ఫర్ అ బ్లెస్సింగ్ ఫర్ అస్ కేవలం మన కొరకు మనం ఆశీర్వదించబడడానికి కాదు బట్ టు క్రై అండ్ రిసీవ్ ఎ మిరాకిల్ ఫర్ సమ్ ఇతరుల కొరకు నువ్వు ఎంతగానో ప్రార్థన చేసి అద్భుతం వారి కొరకు నువ్వు సంపాదిస్తావని మేక్ దెం సీ ద పవర్ ఆఫ్ గాడ్ వారు దేవుని శక్తిని వారి జీవితంలో చూడాలి అండ్ ప్రైజ్ గాడ్ వాళ్ళు దేవుని స్తుతించాలి యు విల్ బీ ద వన్ మై నీవే ఆ వ్యక్తివి నా సహోదరుడు ఆ సహోదరి హీ విల్ డు ఇట్ త్రూ యు టు నీ ద్వారా నా దేవుడు చేయబోతున్నాడు టుడే ఆస్ ఫర్ దిస్ గిఫ్ట్ ఆఫ్ వర్కింగ్ మిరకల్స్ ఈ రోజు అద్భుతాలు చేసే ఆ వరాన్ని నేను అడుగు లవింగ్ లార్డ్ జీసస్ నా ప్రియమైన యేసయ్య లవింగ్ లార్డ్ జీసస్ ప్రభువా యేసయ్య వి హంబ్లీ సబ్మిట్ ఆ హార్ట్ లార్డ్ ప్రభువా మమ్మల్ని మేము ఎంతో తగ్గించుకొని సమర్పించుకుంటున్నాం ప్లీజ్ దిస్ గిఫ్ట్ Of working miracles in each one of us. Give us a heart which always trusts in you. That you have chosen us and called us to be witnesses of your power. We believe, Lord, and we want to show this world. Who Jesus is. We want to show this world, Lord. Oh, Lord, use us. We are simple people. Use us for your glory, Lord. Shall we just say, Thank you, Jesus? We glorify you, Lord. Help us live with you.